పిల్లల్లో ఉన్న ఆలోచనలకు ఒక రూపం కల్పించేది సైన్స్ ఫెయిర్ అని, ఈ రోజుల్లో ప్రపంచమంతా స్టార్టప్ యుగం నడుస్తోందని చెప్పారు మాజీ మంత్రి Siddipet MLA Harish Rao. Degree, BTech చదివిన విద్యార్థులు మంచి మంచి ఆవిష్కరణలు చేస్తున్నారన్నారు. ప్రపంచంలో ఇన్నోవేషన్ లేకపోతే మనం లేమన్నారు. సిద్దిపేట బాలికల హైస్కూల్లో జరుగుతున్న జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనను మాజీ మంత్రి హరీష్ రావు తిలకించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. కరెంట్, టెలిఫోన్ లాంటివి అన్నీ ఇన్నోవేషన్ నుండి వచ్చినవేనని, ఇన్నోవేషన్కు ఆకాశమే హద్దు అన్నారు. విద్యార్థుల నుండి గొప్ప గొప్ప ఆలోచనలు రావాలని, ఆలోచనలకు ప్రతిరూపం ఇన్నోవేషన్ అని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థిలోనూ సైంటిస్ట్, ఇంజనీర్ ఉంటాడన్నారు. మనిషిలో ఉత్సాహం లేకపోతే ఓటమితో సమానమన్నారు. సిద్దిపేటలో 1853 ప్రాజెక్ట్స్ పెట్టారు. ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నాయని, మన రాష్ట్రంలో అత్యుత్తమ సైన్స్ ఫెయిర్ సిద్దిపేటకు వచ్చిందన్నారు. సిద్దిపేటకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరును తీసుకుని రావాలని సూచించారు.
ముఖ్యంగా సైన్స్ ఫేర్ అనేది ఒక కొత్త ఆవిష్కరణలకు, పిల్లలలో ఉండే ఆలోచనలకు ఒక రూపం కల్పించేదే సైన్స్ ఫేర్. ఈ రోజుల్లో ప్రపంచమంతా కూడా ఏం జరుగుతుందంటే స్టార్టప్ యుగం. స్టార్టప్స్ అంటే చిన్న పిల్లలు, యంగ్స్టర్స్, అప్పుడే ఇంజనీరింగ్ పూర్తయిన పిల్లలు, అప్పుడే డిగ్రీ పూర్తయిన పిల్లలు అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తూ ఉన్నారు. అంటే తమ ఆలోచనలను ఒక రూపం కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రపంచంలో ఇన్నోవేషన్ లేకపోతే అసలు మనం లేం. Current is an innovation, electric vehicles is an innovation, అంతే కదా. ఇవాళ ఎన్నో ఇన్నోవేషన్స్ వచ్చినాయి. టెలిఫోన్, సెల్ ఫోన్. ఒకప్పుడు టెలిఫోన్ ఉండకపోవు, టెలిఫోన్ పోయి మొబైల్ ఫోన్ వచ్చింది. మొబైల్ ఫోన్లో ఇప్పుడు అంతా వీడియో టెక్నాలజీ వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు మీ క్లాస్ రూమ్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ వచ్చాయి. ఒకప్పుడు టీచర్ చెప్పేది, now you are learning on digital. ఇవన్నీ ఏంటి? ఇన్నోవేషన్. సో ఇన్నోవేషన్కు sky is the limit, it ever ends, it's a continuous process. ఇప్పుడు కంప్యూటర్ బై ఏఐ టెక్నాలజీ అంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అదేంటి? Again and innovation. ఎవరు చేశారు? మీలాంటి విద్యార్థులే. మీలాంటి విద్యార్థుల మెదడులో వచ్చిన ఆలోచనకు ప్రతిరూపం ఒక ఇన్నోవేషన్. సో అలాంటి గొప్ప గొప్ప ఆలోచనలు మీలో నుంచి రావాలి. విద్యార్థి దశలో మీకు వచ్చే ఆలోచనలు, మీ ప్రశ్నలు కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుడుతుంది. అంటే ప్రతి మనిషిలో కూడా శక్తి ఉంటుంది. Don't think that మనకు మనము తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి విద్యార్థిలో ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ప్రతి విద్యార్థిలో ఒక ఇంజనీర్ ఉన్నాడు, ప్రతి విద్యార్థిలో ఒక ఆవిష్కరణ, ఒక కొత్త ఆవిష్కరణను, ఒక టెక్నాలజీని, ఒక సైన్స్ను చేయగలిగే శక్తి మీ అందరిలో కూడా ఉంది.
కానీ మనకు మనమే తక్కువ అనుకోకూడదు. ఆ సైంటిస్ట్ ఎవరు? ఒకనాడు విద్యార్థే కదా. మీలాంటి ఒక విద్యార్థి ఈరోజు ఒక scientist. So you can also become a scientist. ఇలాంటి సైన్స్ ఫేర్లు మీలో ఒక ఉత్సాహాన్ని కలిగిస్తాయి, ప్రేరణ కలిగిస్తాయి, ఒక ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాంటి ఈ సైన్స్ ఫేర్ కొంతమంది విద్యార్థులు తాము చేసినటువంటి వాటిని ప్రదర్శిస్తున్నారు. మీరు వాటిని చూడ్డానికి వచ్చారు. నెక్స్ట్ టైం మీరు చేయాలి. వాళ్ళు చేసిన ఆలోచనల నుంచి కొత్త కొత్త ఆలోచనలు మీ మెదడులో రావాలి. వాళ్ళు చేయగలిగినప్పుడు మీరు ఎందుకు చేయలేరో ఆలోచించండి. ఎన్నో గొప్ప ఆవిష్కరణలు మన సైన్స్ ఫేర్లో చూపిస్తున్నారు. సిద్దిపేట ఈసారి దాదాపు 1853 ప్రాజెక్ట్స్ పెట్టారు. 1853 projects year on year పెరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ పెరుగుతూ ఉన్నాయి. సిద్దిపేట సైన్స్ ఫేరు మన స్టేట్లోనే నంబర్ 1 సైన్స్ ఫేర్గా మనం ఉత్తమ అవార్డు సిద్దిపేట జిల్లాకు రావడం అనేది మనందరికీ కూడా ఎంతో గర్వకారణం.